ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం హనుమంతుని యొక్క భార్య సువర్చలాదేవి మరియు ఆమె యొక్క కథ గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం ఏదైనా గొప్ప పనిని తలపెట్టాలన్నా, తలపెట్టిన పనిని నిర్విఘ్నంగా పూర్తి చేయాలన్నా మనకు ఆంజనేయుడే ఆదర్శంగా నిలుస్తాడు. హనుమంతుడు ఎంత గొప్పవాడో మనందరికీ తెలుసు. ఆయన అంత గొప్పవాడు అవడానికి కారణం ఆయన బ్రహ్మచర్య దీక్ష అని కూడా మన పురాణాలు చెప్తున్నాయి. మరి అలాంటి హనుమంతునితో పాటుగా సువర్చలాదేవిని మనం ఎందుకు పూజిస్తాము? అసలు ఎవరా సువర్చల, ఏమిటి ఆ కథ మనం ఈరోజు తెలుసుకుందాం. హనుమంతుని యొక్క గురువు సాక్షాత్తు సూర్య భగవానుడు. సూర్యునితో పాటు ఆకాశంలో తిరుగుతూ ఆయన దగ్గర వేదాలన్నింటిని కూడా నేర్చుకున్నాడు హనుమంతుడు. ఆపై నవ వ్యాకరణలుగా పిలువబడే తొమ్మిది వ్యాకరణాలను కూడా నేర్చుకోవాలని అనుకున్నాడు. ఇప్పుడంటే పాణిని వ్యాకరణం అంటే ఒక్కొక్కటి ప్రాచుర్యంలో ఉంది. కానీ ఒకప్పుడు ఇంద్రం, సాంద్రం, కౌమారకం అంటూ తొమ్మిది రకాల వ్యాకరణాలు ఉండేవి. అయితే పెళ్ళైన వారికి మాత్రమే వీటన్నిటిని నేర్చుకునేందుకు అర్హత ఉండేదంట. మరి హనుమంతుడేమో ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉండకపోవాలనే పట్టుదలతో ఉన్నాడు. కాబట్టి హనుమంతుడి సమస్యను ఎలాగైనా తీర్చమంటూ త్రిమూర్తులు ముగ్గురు సూర్య భగవానుడి దగ్గరికి వెళ్లారు. అప్పుడు సూర్యుడు తన వర్చస్సు నుండి ఒక కుమార్తెను సృష్టించారు. వర్చస్సు నుంచి ఏర్పడింది కాబట్టి ఆమెకి సువర్చల అనే పేరు పెట్టారు. నా వర్చస్సుతో ఏర్పడినటువంటి ఈ కుమార్తెను నువ్వు తప్ప వేరెవరూ వివాహం చేసుకోలేరు, ఇదే నువ్వు నాకిచ్చే గురుదక్షిణ అంటూ ఆమెతో ఆంజనేయ స్వామి యొక్క వివాహం సూర్య భగవానుడు జరిపించారు. ఆ తర్వాత ఆయనకు నవ వ్యాకరణాలన్నింటినీ కూడా సాక్షాత్తు సూర్య భగవానుడు ఆంజనేయ స్వామికి నేర్పించారు. ఇది సువర్చలాదేవి వెనుకున్నటువంటి కథ. ఆమె సూర్యుని తేజస్సుతో ఏర్పడి హనుమంతుని శక్తికి ప్రతీకగా నిలుస్తుందేమో కానీ ఆమెతో హనుమంతుని బ్రహ్మచర్యానికి వచ్చిన నష్టమేమీ ఉండదు. ఈ కథంతా కూడా పరాశర సంహితంలో స్పష్టంగా ఉన్నది. అంతేకాదు, జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు ఆంజనేయ స్వామికి సువర్చలాదేవికి మధ్య వివాహం జరిగినట్టు కూడా ఈ పరాశర సంహితలో స్పష్టంగా ఉన్నది. అందుకే కొన్ని ఆలయాలలో ఆ రోజు anjaneya swamy kalyanam నిర్వహిస్తూ ఉంటారు. హనుమంతుని భార్య గురించి కూడా ఇంకా చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. జైనుల కథల ప్రకారం హనుమంతునికి వంద మందికి పైగా భార్యలు ఉన్నారంట. వారిలో రావణాసురుని యొక్క చెల్లెలు చంద్రనక కూడా ఉన్నారు. ఇక థాయిలాండ్ వాసులు కూడా హనుమంతునికి ఒక మత్స్యకన్యతో వివాహం జరిగిందని, వారికి మకరధ్వజుడు అనే కొడుకు కూడా పుట్టాడని నమ్ముతారు. కానీ భారతీయుల నమ్మకం ప్రకారం సువర్చలాదేవి మాత్రమే హనుమంతుని యొక్క ధర్మపత్ని. అది కూడా కేవలం లోక కళ్యాణం కోసమే జరిగిందని. ఇది సువర్చలాదేవి వెనుకున్నటువంటి కథ. మరి తెలుసుకున్నారు కదా ఆంజనేయ స్వామి యొక్క వివరాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా